దేవుడా, నాకు నష్టం చేసినావు అనుకున్నా కానీ నాకు ఇంతమంది భార్యనిచ్చి నాకు మంచిగా చేసినావు. మా సిరి మంచిది, నా చెల్లెని ఇంత మంచిగా చూసుకుంటాను, నా కడుపు నిండిపోతాను. దేవుడా, నా చెల్లెని ఎప్పుడు నా దగ్గర నుంచి దూరం చేయకు దేవుడా. ఇక తట్టుకునే శక్తి నా దగ్గర లేదు.
అసలు నేను చచ్చిపోదాం అనుకున్నా, కానీ మా అన్నయ్య అన్న తిన్నాక నా నిర్ణయం మార్చుకున్నా. కష్టమైన నష్టమైన భరించుతా. అన్నదెవరు? మా వదిననే కదా. తిట్టినా కొట్టినా ఎంతైనా భరించుతా. నా అన్నయ్య కోసం, నాకు పుట్టబోయే బిడ్డ కోసం.
జాను, అమ్మ జాను, ఏం చేస్తున్నావమ్మా ఇక్కడుండి? బాధపడుతున్నావా? నేను అన్నదానికి బాధపడ్డ కాడికి మాయాను గాని మీ అన్న నీకోసం పొద్దు పొద్దుగల పోయి ఎన్నడూ లేనిది నాటుకోడి తీసుకొచ్చి మా సెల్లె కండి తినబెట్టు సిరి అని అంటాడు. నీకోసం ఎంతో ప్రేమ కొద్ది నాటుకోడి అండి పెట్టినా, కానీ నువ్వు తినతందుకు కాదే, నేను తినతందుకు. నీ మొగానికి నాటుకోడి బువ్వే అందే. ఇక పట పాస్ పైన అన్నం తిను.
అసలు నేనేం పాపం చేసిన వదిన?
చూడు, నువ్వు ఇంట్లోకించి ప్రేమించుకొని కులం తక్కువ తను పెళ్లి చేసుకున్నప్పుడే పాపం చేసుకున్నవే, ఇంకా నేనే పాపం చేసినా అని దొంగ ఏడుపులు ఎడుతున్నావా? దొంగ ముఖంతోన తిను. ఇంకా నీకు ఈ పాస్ పైన అన్నం పెట్టి నా ఇంట్లో ఉంచుకున్నుడే ఎక్కువ, అర్థమైతుందా? తిన జట్ట ముఖందాన.
నా కోసం కాకుండా నా కడుపులో ఉన్న బిడ్డ కోసం అయినా తినాలి.
సిరి, చెల్లెకి అన్నం పెట్టినవానే? తింటుందా?
ఆ బావా పెట్టినా
పెట్టినవానే? అది అది కడుపు తింటే నేను తిన్నట్టేనే.
తింటుంది తింటుంది.
నా చెల్లెని మంచిగా చూసుకో.
ఏ తింటది.
బా ఎండ చల్లగుండా, ఇంట్లో కూసున్నా ఉడుకుతుంది, బయట కూసున్నా ఉడుకుతుంది. ఎండ చల్లగుండా. అయినా నాకు కూలర్ ఉంది కదా, ఇదేం చేస్తుంది? ఒకసారి నంగనాసి, ఇంట్లో ఏం చేస్తున్నావే జాను? ఏందే నేను మూడు సార్లు పిలిచిన గాని వయ్యారంగా నడుచుకుంటా ఇంట్లో పనులన్నీ ఎవడి ఎత్తడే? వానితోని వయ్యారాలకు పోయి కులికినట్టు అనుకున్నావా? ఇంట్లో పని చేసుడంటే పోనాడు, నీళ్ళు తీసుకొచ్చి కూలర్లో వైపో. అసలే నాకు ఉడకపోతుంది.
వదిన, అన్ని నువ్వు చెప్పినట్టే చేస్తున్నా కదా వదిన. నీళ్ళు మొత్తం బాగా కడుపు నొత్తుంది వదిన. అసలుకి నాలుగు నెలలు పట్టాయి కదా, వేరే ఏదైనా పనుంటే చెప్పు చేస్తా.
ఈ పన్నులన్నీ తప్పించుకోవడానికి దొంగ ఎడుపులు ఏడ్చిన కాడికి మాయాలు. పనంతా ఎక్కడిదక్కడనే ఉంది. అసలే నాకు ఆకలి అవుతుంది. పోనాడు, నీళ్ళు తీసుకొచ్చి కూలర్లో పోయి. అసలే ఉడకపోసి నేను చస్తే తినుకోట నాలుగు నెలలట కడుపంతా నొత్తుందట, బాగానే నొత్తాంది. బక్క మొక్కది దొబ్బు దొబ్బుతేనే బిందె కడ పోయి పడ్డది. ఇదేం పని చేస్తుందో ఏమో.
కోడలు అంత మంచిదని
ఆ అంత మంచిదే మామయ్య, మంచిగా ఉన్నారానే?
అంత మంచిదే అని కొడుకు ఎటు పోయిండు?
కొడుకు పొలం పని మీద పట్నం పోయిండే. ఇంకా మామయ్య ఏం పని మీద వచ్చినవే?
ఏంది కోడలా ఇంకా కడుపుతోటి నాతోటి నీళ్ళు మోస్తున్నావు?
మామయ్య సుట్టం సూప్ కొద్ది వచ్చినవి సుట్టం సూప్ కొద్దే పో, మంచిగుంటది. నా ఫ్యామిలీ విషయాలల్లా ఏలు పెట్టి మాట్లాడకు. ఇది ఎవంతోనో ప్రేమించుకొని పెళ్లి చేసుకొని లేచిపోయినప్పుడు మా పరువంతా పోతే నువ్వు చుట్టుపక్కల వాళ్ళందరూ మమ్మల్ని చూసి నవ్వుకుంటా పోయినరు. ఇప్పటి వరకు కూడా సరిగ్గా ఊర్లో మాతో మాట్లాడతలేరు. ఇప్పుడు నువ్వు నీతి సూత్రాలు చెప్తున్నావా? వసాయి నీళ్ళు తీసుకొని బా, ఇంకేం చెప్తున్నావా లీలవాడి? మామయ్య నువ్వేం నాకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం చేయాలో నాకు మా తెలుసు. నాడా
ఏంది బిడ్డ ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ స్థితిలో నేను చూసుడేంది? నిన్ను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది బిడ్డ, తట్టుకోలేకపోతున్నా.
బాబాయ్ ఇదంతా నాకు ఆశారం, ఇది మాత్రం అన్నయ్యకి చెప్పకు చెప్పకు బాబాయ్.
ఏమైంది అంత దీనంగా ఏదో కొంపలు మునిగినట్టు ఆలోచిస్తున్నావు? పక్క పొంటి నేను వచ్చి కూసున్నా అని కూడా మర్రి చూడకుండా ఆలోచించబడుతుంది. ఎట్లాగో నీ సంసారం నాశనమైంది, అట్లాని పక్క పొంటోళ్ళు వాడుకుంటే కూడా తొంగి చూస్తున్నావాయే. ఈ బుద్ధి ఎప్పటి నుంచి నేర్చుకున్నావో?
వదిన నేను ఆ ఉద్దేశం కొద్ది రాలే వదిన, కడుపు బాగా నొత్తుందని చెప్దామని వచ్చిన వదిన.
ఛీ, సరే గాని ఆకిలుడిపో, మా ఆలోచించదు గాని.
సరే, చెల్లె తిన్నదానే?
ఆ తిన్నది.
ఏమోనే, ఇక నువ్వు అన్నీ చూసుకుంటున్నావు కాబట్టి నా బాధ్యత తీరిపోయింది. నువ్వు చూసుకుంటావా నాకు ఆ నమ్మకం ఉంది.
సరే గాని ఏమయ్యా, బయటకు పోయిన పనులన్నీ సరిగ్గా అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి.
చూసుకొని వచ్చినావా?
బాబాయ్ కూడా అన్నీ చూసుకుంటాడు కదా నీకు లేకుండా.
సరే గాని నేను ఒకటి అడగాలి.
ఏం కాదు చెప్పే.
ఏ ఆ బుజ్జి పడుకున్నట్టుందిగా. అది కాదే, ఈసారి పొలం మంచిగా పండింది అంటున్నావు కదా, ఈసారి బాగానే పైసలు వస్తాయి కదా
నీకన్నా ఎక్కువ
నాకు.
చెల్లొచ్చింది.
ఇంకా అన్నం తిందుపా మరి.
చెల్ల తిన్నా
తిన్నా తిన్నా.
సరే.
సరే.
ముద్ద నష్టప్ది, నష్ట దరిద్రపుది. మొగంతో పట్టు మన పది నిమిషాలు మాట్లాడదామంటే కూడా ఎంత తొంగి సుత్తుందో చూడు. ఛీ, అసలు ఇది ఆడదేనా? అసలు ఇది మనిషేనా? కనీసం అన్న వదిన ఎట్లా మాట్లాడుకుంటుర్రు, ఎట్లా తొంగి చూడాలన్నా కూడా సిగ్గుమానం లేదు. అసలు ఇదేం పుట్టుక పుట్టింది? ఛీ!
బాబాయ్, నేను లేకముందు మొన్న ఇంటికి వచ్చిన వాడగానే కోడలు చెప్పింది. నేను అప్పుడు లేను, పట్నం పోయినా, అందుకే నేను కలుద్దామని వచ్చిన. బాగా బాబాయ్ నేను కలవక, అందుకే రాబుద్ది అది నీ ఇంటికి. తాగు బాబాయ్. నాకు ఉన్నారు బాబాయ్, నువ్వు తప్ప. ఇంకా బాబాయ్ ఏం సంగతి, ఊరి విశేషాలు?
అంత మంచిదే బిడ్డ.
సూపర్ బాబాయ్. తాగు బాబాయ్. మన పొలం రెండు ఎకరాలు ఉంది కదా, ఆయనకి పాలకి ఇచ్చిన మొన్న పైసలు నీకు లెక్క చెప్పినా కదా, ఇంకేమైనా ఉంటే మళ్ళీ నీ ఎదురు చూసుకుందాం. బాబాయ్ బాగా పెడతాను బాబాయ్ నీతో రాక.
బిడ్డ,
బాబు
మీకు ఒక ముచ్చట చెప్పాలరా.
చెప్పు బాబు.
ఏమైందే? అబ్బో అయ్యో అని ఈడ కూర్చొని ఎడబడితివి.
దేవుడా, నీకేం పాపం చేసినావు స్వామి? చిన్నప్పుడే అమ్మ నాన్న తీసుకుపోయాను. నాకంటూ ఉన్న ఒకే ఒక నా చెల్లెని ఇన్ని కష్టాలు పెడతాను. దీని బదులు మా ఇద్దరిని చంపుకోపోతే సరిపోదా సార్? చెల్లె, ఈ అన్న నీకేం చేయలేకపోతాడు. ఇన్ని కష్టాలు పడుతూ అన్నకు ఒక్క మాట చెప్పబుద్ధ లేదు. నాదే తప్పు. నీతోటి చెల్లె మంచిగా ఉన్నవారని ఒక్క మాట అడగలేదురా. నా చెల్లె మంచిగా ఉంటుంది నా ఇంట్లో అనుకున్నా. చిన్నప్పుడు అన్ని కావాలని అడిగేదానిగా, ఇప్పుడు అన్న గుర్తొస్తాడు చెల్లె. నా కోసం ఎన్ని బాధలు పడతాడు. మాలతి, నువ్వంటే నాకు బాగా ఇష్టమే.
ఆ. అరే ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని ఏంది ఇది? ఈ విషయం తెలిస్తే మీ పెళ్ళాం ఒప్పుకుంటుందా?
పిచ్చిదానా, మా భార్య కన్నా విడాకులు ఇస్తా కానీ నువ్వు లేకుంటే చచ్చిపోతాను. ప్లీజే, కాదనకే. నీకు అవసరం అయితే ఐదు ఎకరాల పొలం రాసిస్తా.
నాకు ఐదు ఎకరాల పొలం వద్దు, నాకు ఏదా.
మరి ఏం కావాలి చెప్పు.
అరే ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని నా ఎంబడి పడతావేంది నువ్వు?
నా పిల్లం మంచిగా లేదే. మాలతి ఆగే ప్లీజే, నువ్వంటే నాకు ఇష్టమే.
అరే ఎందుకు? అవ్వా, ఇంట్లో పెళ్ళని చూస్తే ఇంకేమన్నా ఉన్నదా? మీ పెళ్ళానికి తెలిస్తే ఏమన్నా అనుకుంటే?
ఆ పిల్లని వెళ్తే ఏమవుతుంది? నువ్వంటే నాకు ఇష్టమే. అది ఎట్లున్నది, నువ్వు ఎట్లున్నవే? ప్లీజ్
మంచిగా లేనిదే ఇన్నేళ్ళ బట్టి ప- సంసారం చేసుకుంటుంటాను కదా.
అబ్బా ప్లీజ్, I love you. దండం పెడితే కాలు మొక్కుతేనే.
సరే సర్లే.
వంగకుండా.
నీకంటే నాకు ఎవరు ఎక్కువ చెప్పు బావా.
మా baby, I love you baby. నువ్వు లేకుంటే నేను బతుకుతున్నా. నువ్వంటే సచ్చేంత ప్రాణం నాకు. నా పిల్లమా అది ఎట్లా పాడుపడ్డది గలీజ్గా. హుట్. సరే కానీ ఓ పని చేయి, సప్పుడే కానీ మొ మొగానికి విడాకులు నేను చేసుకుంటా, నాకేం తక్కువైందే? పిచ్చి, నువ్వు అంటే నాకు ఎంత ఇష్టమే. గది నాకేంది ఎంత
ఏమండి, ఎవరితో మాట్లాడుతున్నావు?
వచ్చింది నంగనాష్.
ఆ
ఎవరితోటైతే నీకేందే, నా ఇష్టం. ఉంటూ ఉంటూ పోతావు, నీ చెల్లెతో మాట్లాడతానా?
అదేవతి సెల్లె గిల్ల అంటున్నా, నాకేం చెల్లెలు లేరు కదా.
నా ఇష్టమే, నాకు దొరికింది నా లవ్వర్.
ఏ నీకేమైనా పోయే కాలం వచ్చిందా? దయ్యం గినంగా పట్టిందా? రాత్రి పగలు రాంగా గిడంగా ఎవతది మాట్లాడేది?
డార్లింగ్
ఇటుదే నువ్వు ఫస్ట్
డార్లింగ్, నువ్వేం పట్టించుకోకు, ఓకేనా?
ఇటు ఇయ్యో. ఎవతది?
చత్ ఎవరివే నువ్వు? రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నా, నా ఫ్యామిలీ విషయం రాదు అడు.
ఇవ్వలేంది, ఈయన కొత్తగా మాట్లాడుతుండు. ఇన్నేళ్ళ నా కాపురంలో ఎప్పుడు కూడా నన్ను ఒక్క మాట అన్నది లేదు, దెబ్బ కొట్టింది లేదు. ఇలా చెయ్యేసుకునేదాకా వచ్చింది. అసలు అది దెబ్బతో కనిపెట్టాలి. నా సంసారాన్ని నేనే చక్కదిద్దుకోవాలి. అయినా నేను ఇప్పుడు ఏం తప్పు చేసినా? మంచిగానే ఉంటున్నా కదా. ఈయన బుద్ధి ఎందుకు ఇట్లా మారిపోయింది?
అబ్బా మాలతి, నువ్వు లేని నాకు బతకబుద్ధి అవుతలేదు, అందుకే నేను పెళ్లి చేసుకున్నా.
పెళ్లి చేసుకున్నావు కానీ అక్కకు తెలిస్తే ఎట్లా? ఏమన్నా
అక్క అక్క తొక్క, అక్క నా తొక్క, అందుకే ఇంటికి తీసుకొచ్చింది మా
బావా?
వాడు నాకు ఇష్టమే, అందుకే పెళ్లి చేసుకున్నాడు.
ఆ ఇష్టమే గాని అక్కకు తెలిస్తే లొల్లైతది కావచ్చు.
అక్క తొక్క అక్కే వీక్తుంది, నీకెందుకు ఏమి ఉన్నా కానీ
సరే బావా.
రా.
ఏ ఇదెవతి? దీన్ని ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చినావు?
పెళ్ళమా? అది పెళ్ళమైతే మరి నేనెవరు? నీకన్నా బుద్ధున్నదా సోయున్నదా? నువ్వేందే సిగ్గు లేకుండా ఇక్కడ కూర్చుంటున్నావు? నాడు బయటకి.
అసలు నా సిగ్గు నెంచుతాను, నీకు అసలు సిగ్గున్నదా? సిగ్గుంటే నేను గీడెందుకుంటా?
నా ఇంట్లోకి వచ్చి నన్ను సిగ్గున్నదా అంటావే? ఏమండి ఇదేమతి?
నా రెండో పెళ్ళమే.
రెండో పెళ్ళమా? సిగ్గుందా కొంచెమన్నా? పెళ్ళాన్ని ఇంట్లో లక్షణంగా పెట్టుకొని ఇదేం పోయే బుద్ధి నీకు? ఈ బుద్ధి ఎక్కడి నుంచి పుట్టింది? ఓసారి నువ్వేం నూరు పోసినవే నా మొగనికి? ఫస్ట్ నువ్వు బయటకు నడువే, నడువు.
నువ్వు ఊరికి వచ్చడానికి నేనే వాళ్ళు, నువ్వు మంచిగా ఉన్నాక నన్ను ఎందుకు తీసుకొస్తాడు?
అంటే ఇయ్యాల వచ్చి నన్ను క్వశ్చన్ చేసాడు దాని వాయనవా? నేను మంచిగా మంచిగా లేదే ఇన్నేళ్ల నుంచి సంసారం చేస్తానా?
మరి ఏడవేది నీ మంచితనం?
ఏయ్ నువ్వు ఫస్ట్ దీన్ని ఎలా కొడతావా లేకపోతే నేను ఇంట్లో ఉండాలి, ఇంట్లో నుంచి మీకల్లా?
ఏంది బాబా ఇదంతా ఎందుకు కొడుతుంది?
డార్లింగ్ డార్లింగ్ నువ్వేం బాధపడకు, పోతుంది పోతుంది, నీకెందుకు డార్లింగ్?
అసలు ఏందే నువ్వు బుదిరికిచ్చాడు, నేను నువ్వు కత్తా. నడువే నువ్వు నడు.
ఏందే నువ్వు నా మీద చేయలేపుతాను? ఏంది బాబా కొట్టిపీయడానికి తీసుకొచ్చిన వదిన్ని?
ఏంటిదే బాగా మాట్లాడుతున్నావు నువ్వు? అదే నాకు కావాలి, నువ్వు నాకు వద్దు.
అన్నయ్య, దేవత లాంటి వదినుండగా దీన్నే వదిన పట్టుకొచ్చి ఏంటన్నయ్య? ఎవ్వత అసలు ఇది? వదినే కాలు గోరికి కూడా సరిపోదు. అయినా ఏదన్నా ఉంటే మన ఇంట్లో మనం చూసుకోవాలి గాని దీన్ని ఎందుకన్నా ఇంట్లో వాళ్ళు చేసినావు? వదిన ఎంత మంచి తెలుసా అన్నయ్య?
అబ్బాబ్బాబ్బా ఏం నాటకాలు ఆడుతుర్రే. అది ఇది అంటే మరీ తక్కదు ఏమనుకుంటాను.
అసలు నువ్వే వదివే.
నా రెండో పెళ్ళాం.
ఏంటిది రెండో పెళ్ళమా?
అవు
నా దగ్గర లేనిది ఏంటిది, దాని దగ్గర ఉన్నదేంటిది?
మళ్ళీ చెప్పు,
నా దగ్గర లేనిదేంటిది, దాని దగ్గర ఉన్నదేంటిది?
మళ్ళీ చెప్పు.
నా దగ్గర లేనిదేంటిది, దాని దగ్గర ఉన్నదేంటిది?
నీ దగ్గర ఉన్నది దాని దగ్గర లేదు. అదే నా చెల్లె, అదే నా చెల్లె. నీ దగ్గర ఉంది, దాని దగ్గర లేదు. ఇది ఎవరో కాదు, నా మీన మరదలు. దాని భర్త పెద్ద సిటీకే మేనేజరు. కేవలం ఈ పేదల కోసం నాటకం ఆడడానికి వచ్చింది నా మరదలు, నా మేనా మరదలు. తెలుసా నీకు? నా బాబాయ్ ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నావే? ఏమన్నావు? నా చెల్లె కడుపుతుంటే నీళ్ళ బింద పంపించినవే. ఎంత నమ్మినేసిరి నిన్ను చెప్పు. కాదేసిరి, అదేదో నచ్చిన పెళ్లి చేసుకుని పోయింది. ఆకేదో కోపం నీకు చెప్పినా కాదే భార్యవని నువ్వేం చూసుకుంటావే? కానీ చెప్పు.
ఏమండి
ఇదేనా?
నా తప్పు నాకు తెలిసి వచ్చిందండి. నువ్వు బాధపడకండి, నువ్వు బాధపడితే నేను చూడలేను. నా బుద్ధి నాకు వచ్చింది. ఏదో వదినను కదా అని గర్వంగా పోయిన ఇంటి ఆడబిడ్డ నేనే కష్టపెట్టుకున్నా, అట్లని నిన్ను కష్టపెట్టుకున్నా.
ఆలో ఇప్పుడు నీ కష్టం వస్తే నా చెల్లొచ్చి నువ్వు ఒళ్ళు అడిగింది. ఆడబిడ్డ ఇంటి కష్టం వస్తే ఆలోచించలేకపోయినావా అనే. తండ్రైనా తల్లైనా మనమే కాదు సిరి. గొప్ప మనసు చేసుకొని గొప్పింటి ఆడబిడ్డ అయినా నటించడానికి వచ్చిందే, వాళ్ళకి దండం పెట్టాలి.
అయ్యో బాబా, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. నేను ఎవరి కోసం చేసినా? మన కుటుంబం కోసమే కదా, అక్క మార్చడానికే కదా ఇదంతా చేసింది.
ఏమయ్యా నువ్వు బాధపడితే నేను చూడలేను. నాకు బాధ వస్తే తప్ప నా ఆడబిడ్డను ఎంత బాధ పెట్టిన్నో అంత మర్చిపోయినా. నన్ను క్షమించయ్యా. చెల్లె, చిన్నదానివైనా నాకు బుద్ధి వచ్చేటట్టు చేసినవురా. నేను చాలా నిన్ను అనరాని మాటలన్నా, నన్ను క్షమించరా దయచేసి.
అట్లా కాదక్క, మన ఆడబిడ్డ మన మీద నమ్మకంతోటే కదా అక్కడ బాధ వచ్చిందని ఇక్కడికి వచ్చింది. ఈడికత్త కూడా మన బాధ పెట్టుకుంటే ఆమె ఎట్లా బతుకుతుంది చెప్పు.
బావా, ఇంకోసారి నిన్నెప్పుడు బాధ పెట్టనే. నా ఇంటి ఆడబిడ్డకు ఈ కన్ను నుంచి ఎటువంటి కష్టం లేకుండా చూసుకుంటా. జాను, నిన్ను అరరాటి మాటలన్నా ఎంతో కష్టపెట్టిన, కడుపుతోనున్నావని తెలియక ఎన్నో పనులు చేయించిన. నిజంరా, నిన్ను కన్న బిడ్డ లెక్క నేను చూసుకోవాల్సిందాన్ని నాకు నాకంట్లో నేనే పొడుచుకున్నట్టు నేను చాలా కష్టపెట్టినరా జాను. దయచేసి నన్ను క్షమించు.
అయ్యో వదిన, నువ్వెంతైనా నా తల్లి లెక్క, నువ్వు నన్ను క్షమించమనుడేంది వదిన? నువ్వంటే నేను చేయను పడనా వదిన?
తప్పు చేసిండ్రా జాను, తప్పు చేసిన. ఇంకా నీకు ఎట్టు లోటు లేకుండా చూసుకుంటానా. మా తమ్ముడు ఎక్కడున్నా గాని ముల్లోకలు తిరిగైనా అని కూడా ఎక్కడున్నా ఏ ముళ్ళున్నా గాని మన పట్టుకొని వచ్చి నీ సంసారం కూడా చక్కదిద్దుతారా.
సరే సరే, ఇదేం మాట్లాడతావా? పండుగ చేద్దామా?
బావా, మన అక్కనైతే మారింది.